ప్రపంచవ్యాప్తంగా పాము కాటుతో మృతి చెందుతున్న వాళ్ళ సంఖ్య డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు ఉంటే అందులో అరవై నాలుగు వేల మంది ఒక ఇండియాలోనే చనిపోతున్నారు. ప్రఖ్యాత జర్నల్ నేచర్ కమ్యూనికేషన్స్ అనే జర్నల్ ఈ వివరాలను ప్రకటించింది. అందుకని మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులోనే నేషనల్ యాక్షన్ ప్లాన్ ప్రకటించింది. పాము కాటుతో మృతి చెందుతున్న వాళ్ళ సంఖ్యని రెండు వేల ముప్పై నాటికి సగానికి సగం తగ్గించడం దాని లక్ష్యం. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను అలర్ట్ చేసింది. ఇటీవల కేరళ ప్రభుత్వం ఈ పాము కాటుతో మృతి చెందుతున్న దాన్ని అంశాన్ని సీరియస్గా తీసుకొని తమ పబ్లిక్ హెల్త్ యాక్ట్లో భాగంగా దాన్ని పరిగణలోకి తీసుకుంది. అంటే పబ్లిక్ హెల్త్లో భాగంగా తీసుకోవడం ద్వారా పాము కాటు జరుగుతున్నటువంటి ఘటనలు ఎక్కడ జరుగుతున్నాయి, దాని తీవ్రత ఏ రకంగా ఉంది, దాని డేటాను సేకరించడం, కాటు పాము కాటు గురైన వ్యక్తులను బతికించడానికి తక్షణమే మందుని, దాని విరుగుడు మందుని అందుబాటులోకి తీసుకొచ్చి అందుబాటులో పెట్టడం, ఈ రకమైన అన్ని చర్యలు తీసుకోవడం, పబ్లిక్ని అలర్ట్ చేయడం, అవేర్నెస్ తీసుకురావడం అనేది హెల్త్ యాక్ట్లో భాగంగా ఆ రకమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల కే కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి చట్టాలే చేసినాయి. దేశవ్యాప్తంగా పాము కాటుకు విరుగుడు మందుని ప్రజలకు అందుబాటులో ఉంచడం, పాము కాటు గురై చనిపోతున్న వాళ్ళ సంఖ్యను తగ్గించడానికి యాక్షన్ ప్లాన్ సీరియస్గా అమలు జరిగే జరగాలి. అన్ని రాష్ట్రాలు కూడా ఆ రకమైన ప్రయత్నాలు సీరియస్గా చేయాల్సిన అవసరం ఉంది.